ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం. మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. వీడియోలో నేను మీకు చెప్పేది ఏంటంటే పుత్రప్రాప్తి కోసం చేయవలసినటువంటి తంత్రక్రియ. అంటే పూర్వకాలంలో కూడా పుత్రప్రాప్తి కోసం చాలామంది కూడా రకరకాల తంత్రక్రియలు కానీ, రకరకాల మంత్రశాస్త్రాలను కానీ, ఔషధులను కానీ, ఇంకా కొన్ని చెట్ల ఆకులను కానీ, పసర్లను కానీ వాడుతూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ నేను మీకు చెప్పబోయేటువంటిది, ఇది కేవలం మనం ఒక 41 రోజులు మాత్రం తంత్రక్రియ చేయవలసి ఉంటుందన్నమాట. కానీ ఇది దైవానికి సంబంధించినటువంటిది. అయితే సహజంగా మనకు పుత్రప్రాప్తి అనేటువంటిది ఏ విధంగా కలుగుతుంది అంటే, సాధారణంగా పురుషుని యొక్క శక్తి కనుక స్త్రీ శక్తి కంటే కనుక బలంగా ఉన్నట్లయితే పురుషుడు జన్మిస్తాడని అర్థం. అంటే పురుషుని యొక్క వీర్య బలము అనేటువంటిది అధికంగా ఉన్నప్పుడు, పురుషుడు బలవంతుడై ఉన్నప్పుడు తప్పనిసరిగా మాత్రం పుత్రప్రాప్తి అనేటువంటిది కలగడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి పురుషుడు బలంగా ఉండాలన్నమాట. అయితే ఇక్కడ మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ పుత్రప్రాప్తి కోసం చేయవలసిందల్లా ఒక రావి చెట్టు అనేటువంటిది అవసరం అన్నమాట. అంటే పుత్రప్రాప్తి కోసం స్త్రీ అయినా చేయొచ్చు, లేదా పురుషుడైనా చేయవచ్చు. ఇందులో రెండు రకాలుగా ఉంటాయన్నమాట. అయితే అంటే ఇందులో పూజ అనేటువంటిది ఒకటి ఉంటుందన్నమాట. అంటే ఒక రావి చెట్టు నిర్జన ప్రదేశంలో మనం వెతుక్కోవాలి. అంటే కొంచెం దగ్గరగా ఉన్నా సరే అందరూ వాడే దగ్గర మాత్రం వాడకూడదు. కొంచెం పక్కన ఎక్కడైనా వేరే చెట్లు కూడా ఉంటాయి కాబట్టి అక్కడ ప్రతిరోజు ఒక కొత్త చిప్పని తీసుకోవాలన్నమాట. అంటే కుంది, దీపపు కుందిని తీసుకోవాలన్నమాట. తీసుకొని అంటే మట్టిది తీసుకోవాలి. తీసుకొని ఒక రావి చెట్టు మొదల్లో పెట్టాలన్నమాట. పెట్టేసి ప్రతిరోజు కూడా అందులో కాస్త నూనె, కాస్త ఏ నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు, అందులో 2 దీపాలు వేసి ఉదయం మనకు 6 లేదా 6:30 7 గంటల లోపు మనం స్నానం చేసుకొని వెళ్ళి అక్కడ దీపాన్ని వెలిగించాలి. ఇది స్త్రీ అయినా చేయొచ్చు, పురుషుడైనా చేయొచ్చు. పురుషుడు చేస్తే చాలా మంచిది. కాబట్టి ఏంటంటే పురుషుడైనా చేసుకోవచ్చు, స్త్రీ అయినా చేసుకోవచ్చు. అక్కడ దీపాన్ని మనం వెలిగించిన తర్వాత అక్కడ ఒక 7 ప్రదక్షిణలు కానీ 11 ప్రదక్షిణలు కానీ తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే మన కోరిక ఏదైతే ఉంటుందో మన కోరికని చెప్పాలన్నమాట. మొదట మన కోరిక అనేటువంటిది తెలియజేసుకొని ఆ తర్వాత ఒక 7 ప్రదక్షిణలు తిరగాలన్నమాట. తిరిగిన తర్వాత మొదటి రోజు ఆ చెట్టు యొక్క వేరు అనేటువంటిది ఒక మనకు కొంత సైజు తీసుకోవాలన్నమాట. అంటే ఒక మనకు ఒక 4 ఇంచులు కానీ ఒక 5 ఇంచులు కానీ ఒక చెట్టు యొక్క వేరు లావుగా ఉన్నటువంటి వేరు మాత్రమే తీసుకోవాలి. అది మనకు తూర్పు దిక్కు కాకుండా, అంటే తూర్పు దిక్కు అయినా వేరైనా సరే పర్వాలేదు, లేదా ఉత్తర దిక్కు అన్నమాట. ఈ రెండు దిక్కుల్లో ఉన్నటువంటి వేరునే వాడాలి. ఇంకా వేరే దిక్కుల్లో ఉన్నటువంటి వేర్లు పనిచేయవన్నమాట. ఎందుకంటే ఇది పుత్రప్రాప్తి కోసం కాబట్టి ఈ రెండు దిక్కులలో ఉన్నటువంటి వేర్లను మనం ఒక 4 లేదా 5 ఇంచుల మోతాదుగా మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ వేరును అలాగే మనం ఒక బట్టలో పెట్టుకొని లేదా ఒక కర్చీఫ్ క్లాత్లో చుట్టుకొని అలాగే ఇంటికి ఎవరితో కూడా మాట్లాడకుండా ప్రతిరోజు కూడా ఎవరితో మాట్లాడద్దు. ఈ పూజ చేసినప్పుడు ఇంటికి రావాలన్నమాట. ఇంటికి వచ్చి పూజా రూమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత దాన్ని కొంత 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 ముక్కలుగా చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా. అయితే ఒక 4 లేదా ఒక 5 ముక్కలుగా చేసుకోవాలన్నమాట. చేసుకొని ప్రతిరోజు కూడా ఒక్కొక్క ముక్క, ఒక చిన్న ముక్క తీసుకొని ఒక చెంబెడు నీటిలో ఆ ఒక్క ముక్కను నానవేయాలన్నమాట. ఆ విధంగా నానవేసి మనం తాగాలి, పరిగడుపున తాగాలన్నమాట. అంటే మరుసటి రోజు ఉదయం అలా తాగుతూ ఉండాలి. ఇలా పురుషుడు కొంత తాగాలి, స్త్రీ కొంత తాగాలి. ఈ విధంగా ఇద్దరు తాగవచ్చు, లేదా ఒక పురుషుడు ఒక్కడే తాగవచ్చు అన్నమాట. ఈ విధంగా కనుక ప్రతిరోజు మనం పూజ చేసుకుంటూ రావాలి. ప్రతిరోజు 41 రోజు అక్కడ పూజ చేస్తూ ఇక్కడ మనం ఈ యొక్క నీటిని మనం సేవిస్తూ ఉండాలి. అయితే ఈ విధంగా మేము వేరును తీసుకురాలేము అనుకున్నప్పుడు ప్రతిరోజు ఒక రావి ఆకు లేదా 2 రావి ఆకులు తీసుకొచ్చుకొని అవి కంపల్సరిగా వాటి యొక్క రసాన్ని తీయాలన్నమాట. 2 చెంచాల రసాన్ని తీసుకొని ఒక చెంచా స్త్రీ సేవించాలి, ఇంకొక చెంచా పురుషుడు సేవించాలి. స్త్రీ పురుషులు ఇద్దరు చెరొక చెంచా సేవించాలి. ఇలా 41 రోజులు మనం చేసుకోవచ్చు. అయితే ఈ 41 రోజుల్లో మనకు మినిమం కంటే చాలా శరీరం అయితే శక్తివంతంగా తయారవుతుంది. బిడ్డలు పుట్టకుండా ఉన్నటువంటి అండదోషాలు కానీ, గర్భదోషాలు కానీ, ఎటువంటి సమస్యలు కానీ, పురుషుల్లో ఉన్న వీటి సమస్యలు కానీ, రకరకాల సమస్యలు అనేటువంటి తొలగిపోతాయి. అయితే ఇది బ్రహ్మచర్యంతో మాత్రమే చేయాలి. 41 రోజులు మాత్రం తప్పకుండా కలవకుండా ఉండాలి, స్త్రీ పురుషులు కలవకూడదు అన్నమాట. ఈ విధంగా కనుక చేసినట్లయితే 41 రోజు తర్వాత కనుక మీరు కలిసినట్లయితే తప్పకుండా పురుషుడు జన్మించడానికి 100కి 100% అవకాశం ఉంటుందన్నమాట. దీనికి మంత్రం అనేటువంటిది ఉండదు. ఈ చెట్టు అనేటువంటిది కూడా, ఔషధం అనేటువంటిది కూడా ఈ రావి చెట్టు ద్వారానే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ దైవ అనుగ్రహంతో కూడా ఇది జరుగుతుంది. ఇది తప్పకుండా చాలామందికి జరిగిందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. తప్పకుండా అంటే తప్పకుండా అనుగ్రహం అనేటువంటిది కలిగి తప్పకుండా పుత్రుడు జన్మించడానికి అవకాశం ఉంటుంది. కానీ మరొక చిన్న విషయం ఏంటంటే, జన్మజాతకంలో కాలసర్పదోషం కానీ ఇటువంటి రకరకాల దోషాలు కానీ ఉన్నట్లయితే అవి కూడా ఈ రావి చెట్టు ద్వారా మనకు శాంతపడతాయన్నమాట. కొంతకాలం వరకు శాంతపడి మనకు పుత్రుడు తప్పకుండా జన్మించడానికి అవకాశం, వంశం నిలబడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇంకా మనకు ఎవరైనా చేతబడి కానీ ఎటువంటి మన పిల్లలు పుట్టకుండా కావచ్చు, మంత్రాలు కనుక చేసినట్లయితే ఆ మంత్రాలు కూడా ఉపశమనం అనేటువంటిది లభిస్తుందన్నమాట. లభించి మనకు పిల్లలు పుట్టడానికి అవకాశం అనేటువంటిది వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం.